అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల ద్వారా ఆయన డబ్బులు వేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ పథకాల ద్వారా డబ్బులు అయిపోతున్నారు, ఇంతకీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పబోతోంది? మనకు ఇప్పటికే ప్రకటించినటువంటి హామీ ప్రకారం నాలుగు వేల ఐదు వందల రూపాయల కోట్లను కేటాయించినా కూడా డబ్బులు ఇంకా ఎందుకు జమ కాలేదు, ఇక ఏ కారణం చేత వాయిదా వేస్తూ వస్తున్నారు అనే పూర్తి వివరాలు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలి మీ ఫోన్ ద్వారానే అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా తొలి విడత అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా దాదాపు ఒకేసారి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక దీంతోపాటు మరొక పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కూడా ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. ఇక ఇప్పటికీ డబ్బులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధుల కొరత వల్ల అయితే డబ్బులు అయితే వేయలేకపోయింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధిని చేకూర్చడానికి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలతో పాటు మరొక పథకాన్ని కూడా అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరొక పథకం ద్వారా కూడా రైతులకు మేలు చేయాలి, మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే మనకు గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరు ఎవరైతే రైతులు పంటలు దెబ్బతిందో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు పంటలు నష్టపోయినటువంటి రైతులకు గతంలో కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాల ద్వారా డబ్బులను అయితే వేస్తూనే వస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా ఇప్పుడు కూడా రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అప్పట్లో నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు రెండు వేల మూడు వందల నలభై కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు అదేవిధంగా గతంలో వర్షాలు కురిసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మనకు ఎకరానికి పదివేలు, పన్నెండు వేలు, ఇట్లా పదిహేను వేలు, ఇట్లా ఇరవై వేలు మొత్తం ఈ విధంగా అయితే డబ్బులు అయితే విడుదల చేయాలని విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులెవరూ కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఇక ఈ రబీ సీజన్కి సంబంధించి గతంలో ప్రభుత్వమే ప్రీమియం చెల్లించేది, ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడు మీరే ప్రభుత్వం అంటే మీరు ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు ఈ యొక్క పంట నష్టపరిహారం అందుబాటులోకి వస్తుందండి. ఇక ఈ డిసెంబర్ లాస్ట్ వరకు కూడా ముప్పై ఒకటి వరకు కూడా సమయం ఉందని మీరు అందరూ కూడా ఎవరైనా సరే రైతులు పంటలు వేసినటువంటి రైతులు ఉంటే తప్పకుండా మీరు ఈ యొక్క ప్రీమియం అనేది చెల్లించుకోవాలని, రబీ సీజన్కు సంబంధించి ప్రీమియం చెల్లించుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ఆయన సిద్ధమైపోయారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు మనకు తొలి విడత పదకొండు వేలు వస్తారండి. అలాగే మనకు ఒకవేళ ఈ జనవరిలో కూడా డబ్బులు వేయకపోయిందంటే కనుక అన్నదాత సుఖీభవ డబ్బులు కనుక జమ కాకపోతే ఒకేసారి ఈ ఖరీఫ్ మరియు రబీ సీజన్లకు సంబంధించి ఏదైతే అంటే ఈ ఆర్థిక సంవత్సరం ముప్పై ఒకటితో ముగుస్తుంది కాబట్టి ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. కాబట్టి ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేసేసింది. అంటే పీఎం కిసాన్ కింద మనకు పదిహేడు విడత, పద్దెనిమిదో విడత ప్రస్తుతానికి నాలుగు వేలు జమ అయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి పంతొమ్మిదో విడత కింద కూడా ఈ జనవరిలో మనకు ప్రధాని మోదీ గారు అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. కాబట్టి రెండు వేల రూపాయలు మొత్తం కేంద్ర ప్రభుత్వ వాటా ఆరు వేల రూపాయలను అయితే జమ చేసినట్టు అయిపోతుంది అనమాట. ఇక ప్ర రాష్ట్ర ప్రభుత్వ వాటా మాత్రమే పెండింగ్ ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద మనకు పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వాలి. కాబట్టి ఇక ఈ పద్నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలు మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి మనకు దాదాపు ఇరవై వేల రూపాయల వరకు కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా వెల్లడించాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతోంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉన్నా, అలాగే ఈ రబీ సీజన్కి సంబంధించి ఇంకా ఎవరైనా సరే ప్రీమియం చెల్లించకుండా ఉంటే కూడా మీరు వెంటనే ఈ రబీ సీజన్కి సంబంధించి ప్రీమియం కూడా కట్టుకోండి. అంటే ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి మీకు కనుక పంటలు నష్టపోతే మీకు పంట నష్టపరిహారాన్ని ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా ప్రభుత్వం అయితే మీకు పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా దాదాపు యాభై లక్షల మంది రైతులైతే ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం గుర్తించిన వారు. మీరు కనుక ఈ ప్రీమియం చెల్లించుకుంటే మీకు రబీ సీజన్కి సంబంధించి ఏదైనా కూడా ఇబ్బంది వస్తే మీకు ప్రభుత్వమే ఈ యొక్క ప్రీమియంతో ప్రీమియం చెల్లించిన వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా మీకు జమ చేస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇలా అనేక రకాల పథకాల ద్వారా మీకు అందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ మనకు ఈ పంతొమ్మిదో తారీఖున అంటే ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తోంది. ఈ విధంగా రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్ళబోతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి, మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు వివరాలను కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.